హాయ్! హలో! నమస్తే. Welcome back to my channel. నేను ఇక్కడ lotus గురించి కంప్లీట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తా అండి. మీరు వీడియోని స్కిప్ చేసేస్తే మీకేమీ అర్థం కాదు. చాలామంది రిపీట్ క్వెషన్స్ వేస్తున్నారు. అందుకని చెప్పేసి ఆన్సర్ చెప్పాలి అని చెప్పేసి ఈ వీడియో అనమాట. అండ్ కంప్లీట్ ఎగ్జాటిక్ plants ఏంటి, అసలు lotus ఎంతకు దొరుకుతది, ఏంటి అనేది మొత్తం డీటెయిల్స్ ఇందులో ఉంటాయి. సో మీరు మిస్ చేయకండి. అలాగే బెల్ బటన్ని క్లిక్ చేసుకుంటేనే నోటిఫికేషన్స్ వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా వీడియోలు మీకు కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ చూపిస్తున్న ఫ్లవర్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయన్నమాట. సో ఎగ్జాటిక్ plants అంటే ఫారెన్ ఇంపోర్ట్ plants మా దగ్గర దొరుకుతాయి. వీడియో అయితే స్కిప్ చేయకండి, మీకు ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అయిపోతారు. కంప్లీట్ వీడియో చూడండి. ఫస్ట్ క్వశ్చన్కి నా ఆన్సర్ అండి, చాలామంది హైదరాబాద్లోనే మీరు ఉంటున్నారు కదా, మేము వచ్చేస్తామండి, వచ్చి తీసుకుంటామండి మీ దగ్గర అని అడుగుతున్నారు. సో లేదండి, ఇది నేను nursery పెట్టలేదు. సో nursery పెట్టలేనప్పుడు మీరు ఎక్కడికి వచ్చేస్తారు? ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి ఎంతమంది వస్తారు? సో నాకు ప్రైవసీకి డిస్టర్బెన్స్ కదా. సో అందుకనే నేను ఓన్లీ ఆన్లైన్, ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే నేను సేల్ చేసేది. ఫస్ట్ nursery పెట్టాలనే plants అన్నీ తెచ్చాం, కానీ అక్కడ ప్రాబ్లం అయింది. మాకు కాస్ట్ చాలా హై అయిపోతుందని చెప్పేసి ప్లాంట్ మీదే ఆ కాస్ట్ తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పి మేము ఆ nursery ప్లాన్ అనేది స్కిప్ చేసేసి ఓన్లీ తెచ్చిన plants అన్నీ తక్కువ కాస్ట్లో లాస్కి నేను last three weeks to four weeks back నేను సేల్ పెట్టేశాను. ఆ సేల్లో నేను నేను తెచ్చుకున్న plants అన్నీ అయిపోయాయి. అండ్ ఆ కాస్ట్లో ఉండే plants అయిపోయాయి. నేను చాలా మంచి కాస్ట్కి ఇచ్చేసాను. అంటే మంచి కాస్ట్ కస్టమర్స్కి, లాస్ నాకు, బట్ ఇచ్చేసాను. ఇప్పుడు ఇవే plants, rare plants, exotic plants తక్కువ కాస్ట్కి దొరకవండి. ఎందుకంటే కలర్స్ చూడండి మీరే, ఈ కలర్స్ ఏదో రెగ్యులర్గా బయట కొలంలో కా పూసేవి కాదు. కాబట్టి మీకు ఎగ్జాటిక్ plants, ఫారెన్ ఇంపోర్ట్స్ మన దగ్గర మంచి మంచి థిక్ కలర్స్ కావాలి, మంచి డిఫరెంట్ plants కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే నాకు మెసేజ్ చేయండి. ప్రజెంట్ అవే అవైలబుల్లో ఉన్నాయి. అండ్ కాస్ట్ అనేది ఫ్లవర్ ఫ్లవర్కి డిఫరెన్స్ వేరియేషన్స్ ఉంటాయి. కాస్ట్ త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. ఆ కాస్ట్ మీకు okay, seven hundred, seven fifty, eight hundred ఇలాగ మీకు ఓకే. త్రీ ఫిఫ్టీ ఉన్నాయి, ఫోర్ ఫిఫ్టీ ఉన్నాయి, ఫోర్ నైంటీ, ఫైవ్ ఫిఫ్టీ ఇలాగా కాస్ట్ వేరియేషన్స్ అనేవి అయితే ఉన్నాయన్నమాట. సో ప్లాంట్ ప్లాంట్కి నేను వివరిస్తున్నాను ఎట్లాగుంటుంది ఈ ప్లాంట్, ఈ ప్లాంట్ని డెవలప్ ఎలా చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కసారి కొన్న ప్లాంట్ మీతోనే మీ దగ్గరే లైఫ్ టైం మీరు ఎన్నాళ్ళు పెంచితే అన్నాళ్ళు పెరుగుతుంది, అది నాది గ్యారంటీ, ఓకేనా. ఇంకొకటి ఏంటి అంటే plants రాగానే నాకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి. అదర్వైజ్ మీకు తెలియనప్పుడు మీరు ఇష్టం వచ్చినట్టుగా దాన్ని ఏదో యూట్యూబ్లో చూసుకొని నాటేసుకోవాల్సిన అవసరం లేదండి. నాతో కాంటాక్ట్ చేయొచ్చు, మీరు మాట్లాడొచ్చు. నేను ఖచ్చితంగా కాంటాక్ట్లో ఉండి మీకు అన్ని డీటెయిల్స్ నేను చెప్తాను. ఎలా నాటుకోవాలి, ఎన్ని రోజులు ప్లాంట్లో ఉంచుకోవాలి, అవి వచ్చిన తర్వాత దానికి ఫంగస్ ఉంటుంది, దాన్ని ఎలాగా క్లీన్ చేసుకోవాలి, ఎవ్రీథింగ్ నేను పిన్ టు పిన్ చెప్తా అండి, ప్రాబ్లం లేదు. మార్నింగ్ నుంచి నాకు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి కూడా కాల్స్ వస్తాయి, వాళ్ళకు కూడా నేను చెప్తాను. నాకు వేరే వాళ్ళలాగా నేను కాల్స్ లిఫ్ట్ చేయకపోవడము, రెస్పాండ్ అవ్వకపోవడము అలా ఏమీ ఉండదు. దయచేసి ఇది గమనించండి.
తక్కువ కాస్ట్లో మొక్కలు కావాలనుకున్న వాళ్ళకి చెప్తున్నానండి. ఇప్పుడు అంటే ట్రై చేస్తాము మేము, కొత్త వాళ్ళమి, lotus గురించి మాకేమీ తెలీదు, సో మేము ట్రై చేయాలనుకుంటున్నాము, మాకు ఏ కలర్ ఫ్లవర్స్ వచ్చినా పర్లేదు అని అనుకుంటే అన్నోన్ ఐడీస్ ఉన్నాయి. అవి ఈచ్ వన్ ఎయిటీ రూపీస్. అది మైక్రో lotus అండ్ ఇవి కూడా ఉన్నాయన్నమాట, పెద్ద లోటస్లు కూడా ఉన్నాయి. అవి మాత్రం మీకు వన్ ఎయిటీ రూపీస్కి వస్తాయి. షిప్పింగ్ టూ హండ్రెడ్ అండి. ఆంధ్రాకి తెలంగాణకి ఒకటే షిప్పింగ్ టూ హండ్రెడ్ రూపీస్. ఎందుకంటే ప్లాంట్స్ని సేఫ్గా పంపించాలి అంటే టూ హండ్రెడ్ షిప్పింగ్ అయితే అవుతుంది. మీరు ఎక్కడుంటారండి, మేము ఇంటికి వచ్చేస్తామని మాత్రం దయచేసి వంద సార్లు చెప్తున్నాను, నాకు అలాగా కాల్స్ అయితే చేయకండి. మైక్రో lotus జగ్గులో వేసుకోవచ్చు, చిన్న చిన్న పాట్స్లో వేసుకోవచ్చు, పెద్ద లోటస్లు మాత్రం పెద్ద డబ్బాల్లోనే వేసుకోవాలి. ఇకపోతే ఇది నేను పెంచుకున్న మొక్క అన్నమాట. సో చూసారా వర్షాకాలంలో పూలు ఎన్ని వస్తున్నాయో, ఇన్ని మొగ్గలు ఉన్నాయి. అండ్ ఇది దీని దీనికి అయిపోయిందండి. ఇది నేను తీసేసి మళ్ళీ కొత్త మొక్క వేసుకోవాలి, ఇంకా పువ్వులు లేవు. అండ్ దీనికి పూలు ఉన్నాయి చూసారా. ఇంత పెద్ద మొక్క, ఇంత పెద్ద మంచి పూలు వచ్చే మొక్కలు మీకు వంద రూపాయలకి యాభై రూపాయలకి దొరకవండి. దయచేసి కాస్ట్ ఎక్కువ ఉంటుంది, కాస్ట్ పెట్టాలి, మాకు తామర మొక్కలు కావాలి, మంచి మంచి వెరైటీస్ కావాలి అనుకుంటేనే నాకు కాల్ చేయండి. దయచేసి మీకు ఇంకా పాత వీడియోలు చూసి మీరు నన్ను మళ్ళీ మళ్ళీ అడిగినా నేనేం చేయలేను. అండ్ ఇలా వస్తాయండి పూలు. అది ఎల్లో కలర్ మిక్స్ అయి ఉంటుంది, వైట్ అండ్ ఎల్లో అది. సో దీంట్లో స్మెల్ కూడా వస్తుంది అనమాట, సంపెంగ పూల వాసనలాగా మంచి స్మెల్ వస్తుంది. ఇలా మొగ్గలు ఉంటాయి అన్నమాట. పూలు ఖచ్చితంగా వచ్చే hybrid variety, foreign imported varieties కాబట్టి ఇవి మన తొట్టెలో చిన్న చిన్న డబ్బాల్లో కూడా పువ్వులు వచ్చే వెరైటీ. వర్షాకాలంలో కూడా పూలు వస్తాయి అన్నమాట. దాని ఇష్టం, ఒకసారి వర్షాకాలంలో కూడా దానికి నచ్చితే పూలు అనేది ఇస్తుంది. ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్కలాగా వస్తుంది అనమాట. చెరువులోని మొక్కలు తెప్పించుకొని వేసుకుని ఆకులు చూసి ఆనందించే వాళ్ళు చాలామంది ఉన్నారండి. అలా కావాలంటే అవే తెప్పించుకోండి. చాలామంది చెరువుల్లో చూపించి మీకు ఇంట్లో వచ్చేస్తాయని చెప్తారు. అవన్నీ అబద్ధాలు, రావు, పువ్వులు అయితే రావు. కానీ మంచిగా వాళ్ళు డబ్బులు అయితే తీసుకుంటారు, మీకైతే రావు. ఇలాగా డబ్బాల్లో వేసిన మొక్కలు చూపించి కొను చూపించిన వాళ్ళ దగ్గర కొనుక్కోండి, అంతేగాని ఇలాగ అబద్ధాలు చెప్పే వాళ్ళ దగ్గర, పిక్కలు అమ్మే వాళ్ళ దగ్గర కొనకండి. మేమైతే ఇప్పుడు చూపించాను కదా, అలాగా కొమ్మల్లాగా ట్యూబర్స్ వస్తాయి. మేము పిక్కలు అమ్మము, విత్తనాల కోసం అయితే కాల్ చేయకండి. అలాగే ఇది గ్రీన్ lotus ఫారెన్ ఇంపోర్టెడ్, డబ్బాల్లోనే వచ్చాయి చూసారు కదా. డబ్బాల్లో చూపిస్తాను, మొగ్గలు చూపిస్తా చూడండి. ఇప్పుడు ఈ మొగ్గలు అనేవి డబ్బాల్లో వేసుకుంటే వస్తాయి ఖచ్చితంగా. ఇవి hybrid variety, foreign imported variety మాత్రమే. ఈ పువ్వు అనేది ఎలా ఎంత పెద్దగా ఉందో నేను మీకు వీడియో కూడా చూపిస్తా చూడండి. ఇది డబ్బాలో వేసిన మొక్క ఎన్ని మొగ్గలు వచ్చాయో చూడండి.
చాలా చాలా బాగుండే వెరైటీస్ అన్నమాట, హైబ్రిడ్ వెరైటీస్ ఇవి. సో మీకు మొగ్గలు పువ్వులు కావాలి అంటే ఖచ్చితంగా మీరు హైబ్రిడ్ వెరైటీస్కి మనీ పెట్టాల్సి వస్తుంది. ఖచ్చితంగా వచ్చే మొక్కలకి డబ్బులు పెట్టి మీరు లైఫ్ టైము పెట్టుకోండి. మీరు ఇంకా ఇంకో మొక్క కొనాల్సిన అవసరం ఉండదు. గులాబీ మొక్కల్లాగే ఇవి చచ్చిపోవు. దీనికి పెస్ట్ ఆకులకి ఏమంటారు చూడండి, తెగుళ్ళు వచ్చి చచ్చిపోతూ ఉంటాయి. అలా తెగులు రాదు దీనికి. తెగులు రాకుండా మనం ఎప్పటికప్పుడు పాడైపోయిన ఆకులన్నీ తీసి పారేసేయాలి. ఇలాగే పెద్ద పెద్దగా కొమ్మలు అయిపోతాయండి. కొమ్మలు పెద్ద పెద్దగా వచ్చేసి పెద్ద పెద్ద మొగ్గలు వస్తాయి. మీరు జాగ్రత్తగా వాటిని కాపాడుకుంటే సరిపోతుంది. డెలివరీ మీకు వచ్చేసిన తర్వాత plants ని తీసి కాసేపు పసుపు నీటిలో ఉంచేసి ఆ తర్వాత మీరు దాన్ని వాటర్లో వేసేసి ఎండలో పెట్టేయండి. ఎండలో పెట్టేస్తే మీకు ఏమవుతుందంటే ఫంగస్ ఏమైనా ఉంటే చనిపోతుంది. తర్వాత మొక్కలు అనేవి వేళ్ళు స్టార్ట్ అయిపోతాయి. స్టార్ట్ అయిన వే వేళ్ళు వచ్చేసాక అప్పుడు మీరు మొక్కను నాటుకోవాలి. అది నేను లాస్ట్లో ఎలా నాటుకోవాలో చూపిస్తాను. ఇంత అందంగా పూలు రావాలి అంటే మీరు ఖచ్చితంగా ఎన్పీకే వాడాలి. ఎన్పీకే ఎప్పుడు వాడాలి? రెండు నెలల తర్వాత అప్పుడు మీరు ఎన్పీకే ఇవ్వడం స్టార్ట్ చేయాలి. అప్పటి వరకు మొక్క అనేది ఆ మట్టికి అలవాటు పడుతుంది, దానిలో సెటిల్ అవుతుంది. ఇంకా మైక్రో వెరైటీస్ అండి ఇవి. పెద్ద డబ్బాలు వేసుకుంటే అన్ని పూలు వస్తాయి, చిన్న డబ్బాలు వేసుకుంటే చిన్న చిన్నగా పూలు వస్తాయి. ఇది రెడ్ lotus అనమాట, రెడ్ పియోని దీని పేరు. ఇలా రెడ్ కలర్లో వస్తుంది, థిక్ పింక్ అనమాట, డార్క్ పింక్ ఇది, రెడ్ కాదు డార్క్ పింక్. ఇలాంటి కలర్స్లో మొక్కలు కావాలంటే ఇది వెయ్యి నుంచి పన్నెండు వందల రూపాయలు ఉంటుందండి. ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ ఖచ్చితంగా పే చేయాల్సి ఉంటుంది. ఇలాంటివి మీరు కాపాడుకుంటేనే బ్రతుకుతాయి. ఇది కూడా మైక్రో lotus. సో మంచి మంచి వెరైటీస్, ఇందులో స్మెల్ వచ్చేవి ఉంటాయి, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, ఇలా అందంగా రేకులు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇది మైక్రో lotus. ఇలా చాలా రకాలు ఉంటాయి. ఇది కూడా మైక్రో lotus. ఇలా చాలా రకాల విపరీతంగా మొగ్గలు వస్తాయి. ఇది కూడా మైక్రో lotus. ఇలా మేము కొమ్మలు పంపిస్తాము, ట్యూబర్స్ అంటారు వీటిని, ట్యూబర్స్ పంపిస్తాము. మీరు ఆకులు కొంచెం వేర్లు వచ్చే వరకు మీరు వాటర్లో ఉంచుకోవచ్చు, లేదంటే ఇంత ఇంత తెల్లగా వేర్లు ఉంటే నాటేసుకోవచ్చు. నాటేసుకుంటే మొక్క ఇంకా ఫాస్ట్గా గ్రో అయిపోతుంది అనమాట. బొప్పాయి పళ్ళు, అరటిపళ్ళు ఇలాంటివి వేస్తే మొక్క కులిపోయి చచ్చిపోతుంది, నన్ను అడగకండి. అలాగే అన్నీ కలిపి ఒక డబ్బాలో నాటేయకండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క డబ్బానే కావాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా వేర్లు ఉంటాయి, ఇలా వేర్లు వస్తాయి వాటర్లో వేస్తే. వేర్లు వచ్చాక మీరు అప్పుడు నాటుకోండి. నన్ను అడగండి, నేను వంద సార్లు అడిగినా వంద సార్లు ఆన్సర్ చెప్తాను. నాకు అందరికన్నా పేషెన్సీ ఎక్కువేనే. నా కస్టమర్లకి నేను పంపించిన మొక్కలు వాళ్ళకి ఇచ్చిన డబ్బులకి న్యాయం చేయాలి కాబట్టి నేను ఖచ్చితంగా మీకు ఎన్నిసార్లు అడిగినా నేను ఆన్సర్ చెప్తాను. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, ఫర్టిలైజర్ మాత్రం టూ మంత్స్ తర్వాతే ఇవ్వ ఇవ్వాలి, ముందే చెప్తున్నాను. అన్నీ కలిపి ఒక డబ్బాలో నాటకండి, మళ్ళీ చెప్తున్నాను. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క డబ్బా, ఒక్కొక్క దానికి ఒకటే డబ్బా. ఎక్కువ మట్టి పెట్టుకోండి, టబ్ ఇంటూ టబ్ మెథడ్లో చెయ్యకండి. అండ్ పెద్ద పెద్దగా ఎదుగుతాయి, లోటస్లు అయితే వస్తాయి. చాలామంది మేడం మీరు పువ్వులు అమ్ముతారా, మీ దగ్గర పువ్వులు ఉంటాయా అని అడుగుతున్నారు. వరలక్ష్మి వ్రతానికి కావచ్చు, ఏ పూజకైనా కావచ్చు, మీరు పువ్వులు కొనుక్కునే బదులు అవే డబ్బులు, అంటే దానికి మీరు చాలా డబ్బులు పెట్టి రప్పించుకుంటారు, షిప్పింగ్లు పెట్టి రప్పించుకుంటారు, మరుసటి రోజు పూజ అయిపోయాక పువ్వులు పారేయాలి. అలా కాకుండా మీరు మొక్కలు కొనుక్కొని, నేను ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అది కౌడంగ్, కొంచెం వర్మీ కాంపోస్టు, దాని మీద నానబెట్టుకున్న మట్టి, ఎర్ర మట్టి చాలు, వేరే మట్టి బురద మట్టి ఆ మట్టి ఈ మట్టి అని కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. ఎర్రమట్టిని ఇలా నానబెట్టేసి వేసేసుకుంటే మనకి మొక్క అనేది వచ్చేస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగానే మీరు నాటుకుంటే సరిపోతుంది, వేళ్ళు వచ్చాక నాటుకుంటే సరిపోతుంది. ఇంకా లక్ష్మీ పూజ కోసం కావచ్చు, ఏ పూజ కోసం అయినా మీరు డబ్బులు ఖర్చు పెట్టి మొక్క పువ్వులు తెచ్చుకొని ఏ ఏ ఏం ఉపయోగం అండి? అవి వాడిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ పూజ కోసం పువ్వులు తెప్పించుకోవాలి కదా. మీరు ఒక మొక్క వేసుకోండి, ఆ ఐదు వందలు వెయ్యి రూపాయలు ఒక మొక్క కొనుక్కోండి, దాని నుంచి ప్రతి సంవత్సరం నాలుగైదు మొక్కలు వస్తాయి. ఆ మొక్కల్ని వేరే వేరే డబ్బాల్లో నాటుకోండి. ఇలా ఎవ్వరూ చెప్పరు. అలా నాటుకుంటూ నాటుకుంటూ మీరు ఎక్కువ పూలు మీ దగ్గరే పె పెంచుకొని అమ్మవారికి మీరే పెట్టుకోండి. ఎందుకండి వేరే వాళ్ళకి డబ్బులు, షిప్పింగ్లు, ఆ పువ్వులు కొనుక్కొని కొనుక్కొని ఎన్ని డబ్బులు పువ్వుల కోసం పెడుతున్నారు. అదే మీరు ఇంట్లో నాలుగో ఒక పది డబ్బాలు పెట్టుకోండి, ఒకటే మొక్క వచ్చినవన్నీ నాటుకుంటూ వెళ్ళిపోండి. ఒకటే కలరు మీకు ఎన్ని కావాలంటే అన్నీ పూలు వస్తూనే ఉంటాయి. సంవత్సరం అంతా పెట్టుకోవచ్చు. ఒకేసారి పెట్టిన డబ్బులతో మీరు సంవత్సరం అంతా పూలు వస్తూనే ఉంటాయి, మీ ఇంట్లోనే మీకు పూలు పూస్తాయి. అంతేగాని డబ్బులకు మొక్కల కోసం డబ్బులు పిచ్చి పిచ్చిగా ఆ చెరువుల్లో వాళ్ళ దగ్గర దగ్గర చెట్లు కొనుక్కొని రాని వాటి కోసం ఏళ్ల తరబడి వెయిట్ చేసి ఆకులు చూస్తూ ఏం ఆనందిస్తారు చెప్పండి. సో దయచేసి నేనైతే ఇదే సజెషన్ ఇస్తాను. నేనైతే అలాగే చేసుకున్నాను. నా దేవుడికి నేను పువ్వులు నేనే స్వయంగా పెంచుకొని పెట్టుకుంటాను. అండ్ మీరు నాలుగైదు రకాలు కొనుక్కోండి, ఇంకా అది లైఫ్ టైమ్. మీరు ఒకటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్. మీకు రాకపోతే వెయ్యి సార్లు నన్ను అడగండి, నేను చెప్తాను. నేను చెప్పడానికే ఉన్నాను ఇక్కడ, ఓకేనా? అండ్ ఇక్కడ చూపిస్తున్న విధంగా మట్టంతా మీరు వేసుకొని ఆ తర్వాత దాన్ని ఎలా నాటాలో ఇక్కడ చూపిస్తాను, అలా నాటుకోండి. ఆకులన్నీ పైన పెట్టండి, కొమ్మ లోపల పెట్టండి. పెట్టిన తర్వాత స్లోగా స్లో ప్రెషర్లోని వాటర్ని వదిలేస్తే అది చక్కగా నాటుకుపోతుంది. చూడండి, ఇక్కడ ఆ కొమ్మను అలా పెట్టుకొని అది ఎటు సైడు వంపుగా ఉందో అటే పెట్టుకోవాలి, అడదిడ్డంగా పెట్టుకోకండి, మధ్యలో పెట్టుకోకండి. సో సైడ్కి పెట్టండి. చూసారా ఎలా పెట్టారో అలాగే పెట్టుకోండి. అలా పెట్టుకున్న తర్వాత ఏడాది తర్వాత ఇలా దాని డబ్బాని ఇలా బోర్నిస్తే ఇన్ని పెరిగిపోయి ఉంటాయి. ఇందులో మంచి కొమ్మలు నాలుగు నుంచి ఐదు వస్తాయి. అందుకే ఆ కాస్ట్, ఏడాది పెంచాలి మొక్కని, అందుకనే ఆ కాస్ట్లో అమ్ముతాము.
అండ్ ఇక్కడికి వచ్చిన కొమ్మల్ని కట్ చేసుకొని మీరు ఎన్ని డబ్బాలు కావాలంటే అన్ని డబ్బాల్లో పెట్టుకొని చక్కగా మీరు ఎవరికైనా ఇవ్వాలంటే ఇచ్చుకోవచ్చు. వన్ టైం ఇన్వెస్ట్మెంట్, ఓకేనా? ఇంకా పోతే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ అయితే క్లిక్ చేసుకుంటేనే నేను పెట్టే ఆఫర్స్ కానీ మొక్కలు ఏమేమి ఉన్నాయో నా దగ్గర అవన్నీ మీకు తెలుస్తాయి. అండ్ లోటసే కాదు, వాటర్ లిల్లీస్ కూడా ఉన్నాయి, అన్నోన్ ఐడీస్ ఉన్నాయి, ఐడీస్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. వాటి కోసం డీటెయిల్డ్ కా డీటెయిల్స్ కావాలి అంటే దయచేసి ఓన్లీ మెసేజ్ చేయండి. మీకు కాల్ మాట్లాడనిపిస్తే వాట్సాప్ కాల్ చేయండి. నన్ను బ్లేమ్ చెయ్యకండి. అంటే మీరు కాల్ లిఫ్ట్ చేయట్లేదు, మీరు ఫేకా అనకండి. కాల్లో నాకు ఎలా తెలుస్తుందండి? మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తేనే నాకు వివరంగా మీతో నేను మాట్లాడగలుగుతాను, మీకు ఫోటోలు పంపించగలుగుతాను. So thank you so much for watching. ఓకేనా? Thank you.